సెల్లోంచి రాదుగా నీకు.
ఉన్నాయా వీడియోలు?
ఇక్కడ వరకు తీసాను, హోంకొండలో వరకు చేశాను.
నా ఫోన్కి పంపించు, నేను నంబర్ చెప్తాను.
చేదిరా చేదిరా.
.
హాల్ మొత్తం కంప్లీట్గా.
వస్తున్నారు, ఇక్కడే మాట్లాడిస్తాం.
నమస్తే స్వామి, అసలు ఇవాళ ఎందుకు ఇక్కడ పూజలు జరిగినాయి? ఈ హోమాలకు గల కారణం ఏంటి?
ఇది రత్నగిరి నగర్లో 38 సంవత్సరముల క్రితం స్వామివారి ప్రతిష్ఠించడం జరిగింది గ్రామ ప్రజలందరూ కూడాను. తర్వాత ఆలయం కొద్ది శిథిలావస్థకు రావడం వల్ల మొత్తం కూడా పడేసేసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. 38 సంవత్సరాల క్రితం జరిగింది కాబట్టి తర్వాత లాస్ట్ ఇయర్ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. దాని సందర్భంగా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ 38వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అలానే మొదటి రోజు ధ్వజారోహణ, కలశ స్థాపన, అఖండ దీపారాధన, హనుమత్ ధ్వజావరోహణ అంటే మనకి ఎటువంటి విఘ్నాలు కూడా జరగకుండా ఉండటం కోసం ఆంజనేయ స్వామి వారి యొక్క జెండాని మనం ఎగరేసుకోవడం కూడా జరిగింది. అలానే చక్కగా ఈ 5 రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా గ్రామ ప్రజల్లో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి ఈ కార్యక్రమానికి ఆ స్వామివారి అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారన్న సంకల్పంతో హనుమత్ జెండా ఆవిష్కరణ చేయడం కూడా జరిగింది.
అలానే ఈ రెండో రోజు స్వామివారి కళ్యాణం, నరసింహస్వామి కళ్యాణం, ఒకరోజు శివ కళ్యాణము, ఒకరోజు అట్లానే ఊరేగింపు, భువనేశ్వర అమ్మవారికి సహస్ర ఘట్టాభిషేకం అంటే 108 కలశములతోటి అమ్మవారికి భువనేశ్వర అమ్మవారికి అభిషేకం జరగడం జరిగింది. తర్వాత ఈరోజు మహాపూర్ణాహుతి హంపి విద్యారణ్య స్వామివారు రావడం జరిగింది. ఆ స్వామివారి చేతుల మీదుగా అందరికి కూడాను ప్రసాదం వితరణ జరిగింది. అలానే మహాపూర్ణ కుంభాభిషేక ఇది జరిగింది, పూర్ణాహుతి జరిగింది. అలానే ఇప్పుడు అందరికి భక్తులందరికి కూడాను అన్నప్రసాద వితరణ అంతా కూడా జరుగుతున్నది. అలానే సాయంత్రం ఈరోజు సాయంత్రం ప్రత్యేకించి మేము ఈ సంవత్సరం పెట్టుకోవడం జరిగింది ఏంటంటే ద్వాదశారాధన అనేది ఒక కార్యక్రమం అంతా పెట్టుకున్నాము. స్వామివారిని 12 ప్రదక్షిణాలు, 12 రకాల ప్రసాదాలు, 12 రకాల పళ్ళతోటి నివేదన జరుగుతుంది. అలానే ఇప్పుడు ఇదే టైంలో మళ్ళా వసంతోత్సవం ఉంది, చక్రస్నానం, అవబృందోత్సవం, ధ్వజ అవరోహణ కార్యక్రమం అంతా కూడా కార్యక్రమాలన్నీ కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇప్పుడు భక్తులందరూ కూడాను ఈ కార్యక్రమాలన్నీ కూడా చూడడానికి తండోపతండాలుగా జనం అంతా రావడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాల్లో గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
నమస్కారం అండి.
నమస్తే
ఇక్కడ ఈ రాయి కనిపిస్తుంది, రాయి యొక్క ప్రత్యేకత ఏంటి?
అమ్మా. ఇది రామరావణ యుద్ధంలో దానికి సంధిగా మనకు రామేశ్వరం నుంచి శ్రీలంకకు వంతెన కట్టినప్పుడు వేసిన రాళ్ళు అన్నమాట. సముద్రంలో వేసిన రాయి ఏది కూడా వంతెనకు కట్టిన రాయి మునగదు. ఆ పార్టులోనే ఇది ఆ భాగంలో ఒక పార్టుగా మనం తీసుకురాగలిగినాము. ఇది మన పురాణాలకు ప్రతీక ఏంటంటే ఇదే నిలువెత్తు సాక్ష్యము. ఈ సాక్ష్యము ఇక్కడ మనము 38వ ప్రతిష్ట పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ విగ్రహాలన్నిటిను నరసింహస్వామి, భవానీ శంకర స్వామి, భువనేశ్వరి అమ్మవారు, అయ్యప్ప స్వామి ప్రధాన ఆలయాలుగా 4 ధ్వజస్తంభాలతోటి ఏర్పాటు చేసి ఉప ఆలయాలుగా కాళికామాత అమ్మవారు, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి, ఆంజనేయ స్వామితోటి ప్రతిష్ఠ చేసి కార్యక్రమం జరుపుకుంటున్నాము. దీనికి కమిటీకి ఈ స్థలదాత బలరామరెడ్డి గారు ఈ స్థలాన్ని మనకు బలరామరెడ్డి గారు ఈ స్థలాన్ని ఈ విరాళంగా ఇచ్చినారు. ఆ స్థలంలో మనం కట్టుకోగలిగినాము. ఇప్పుడు వాళ్ళ కోడలు మల్లేశ్వరి గారు, వాళ్ళ మనవడు సాయి సుభాష్ రెడ్డి గారు ఆయన శాశ్వత అధ్యక్షులుగా ఉన్నారు. ఈ గుడికి కర్మ కర్త క్రియ మాదిరిగా రవికుమార్ గారు, కటారు తిరుపతయ్య గారి అబ్బాయి కటారు తిరుపతయ్య గారు ఈ గత 40 ఏళ్ళ నుంచి కోనేరులో శివాలయముగా ఆయన కష్టపడి చేసినారు. ఆయన ధర్మకర్తగా ఉండి ఆయన తదనంతరము వాళ్ళ అబ్బాయి రవికుమార్, వాళ్ళ ఇంకొక అబ్బాయి శ్రీధర్, వాళ్ళిద్దరు కలిసి రవి Rajyalakshmi గారు, శ్రీధర్ శ్రీలక్ష్మి గారు అందరూ కూడా సమిష్టిగా ఈ చేస్తున్నారు. దీనికి కొనదం శ్రీనివాసరావు గారు మాకు అండదండలుగా ఉండి ఈ కమిటీ సభ్యులకు అండదండలుగా ఉండి అనతి కాలంలోనే కేవలము సంవత్సరం 6 నెలల లోపల ఇంత దాదాపుగా 2 కోట్ల రూపాయలు వ్యయం చేసి ఈ గుడిని ఈ విధంగా కట్టించగలిగినాము. ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు, ఈ ఫ్లోరింగ్ చేయటము, యాగశాల కట్టడము, తర్వాత గోశాల కట్టడము, ఈ గేట్లు పెట్టడము, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దాతలు చాలామంది వాగ్దానాలు చేసి ఉన్నారు. మిగతా దాతలు కూడా సహకరించినట్లయితే తొందరగా అవుతుందని. ఈ స్థాన బలం ఏంటంటే ఇక్కడ కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి కూడా గత 40 సంవత్సరాల నుంచి నెరవేరుతున్నాయి. అమ్మవారికి పర్టికులర్గా కాళికామాత అమ్మవారికి చాలా ఘనంగా ప్రతి ఆదివారం కూడా అభిషేకాలు చేస్తుంటాము. బుధవారం రోజు భువనేశ్వరి అమ్మవారికి ప్రతి పౌర్ణమికి కూడా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరుగుతుంటవి. భవానీ శంకర స్వామికి నిత్యము ప్రతిరోజు కూడా అభిషేకాలతోటి, ధూపదీప నైవేద్యాలతోటి ఈ క్షేత్రము విరాజిల్లుతుంది. ఇది ఇంకా బాగా పెరుగుతుందని, అభివృద్ధి చెందుద్దని మా అందరి ఆశయము. అందరి ఆశీస్సులతోటి ఇది జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మా పురోహితులు మా శ్రీమన్నారాయణ గారు, శ్రీధర్ శాస్త్రి గారు, సాయి గారు, వారి బృందం అంతా కూడా అన్ని వేళల 24 గంటలు కూడా గుడికి కష్టపడుతూ చేస్తూ ప్రతిరోజు కూడా హోమాలు చేస్తూ నిత్య కైంకర్యాలు జరుపుతున్నారు. కాబట్టి ఇది భక్తులందరూ, గుంటూరు పట్టణంలో ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు తీసుకోవాలని ప్రార్థించుతున్నాము. Thank you.
Thank you.
మా కమిటీ సభ్యులు కూడాను ఒక్కసారి వచ్చి
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీరు రెగ్యులర్గా గుడికి వస్తూ ఉంటారా?
వస్తుంటామమ్మా.
ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటండి?
అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారమ్మా.
ఓకే.
ఎప్పుడు నిత్యం ప్రతి శుక్రవారం అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇట్లా పర్వదినాలప్పుడు అమ్మవారికి బాగా విశేషమైన కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. అందరూ భక్తులందరూ కూడా బాగా అమ్మవారి మీద నమ్మకం ఉంచి ప్రతి శుక్రవారం వస్తుంటారు.
ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి.
నెరవేరుతాయి.
అమ్మ, ప్రత్యేక పూజలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి?
ప్రత్యేక పూజలు అంటే ఏం లేదు, ప్రతి నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే గుడి కొత్తది కదా, గుడి కొత్తది కాబట్టి భక్తులు బాగా అలవాటు కావాలి కాబట్టి ప్రతి నిత్యం చేస్తూనే ఉంటారు.
ఓకే అండి, thank you.
ఓకేనమ్మా, thank you.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా గుడికి?
వస్తుంటామమ్మా.
వస్తూ ఉంటారు. ఎలాంటి పూజలు జరుగుతూ ఉంటాయి?
లక్ష్మీనరసింహ స్వామికి శనివారం శనివారం అభిషేకాలు మహా చేస్తారు. భవానీ శంకర స్వామికి ప్రతిరోజు అభిషేకం చేస్తారు. అమ్మవారి శుక్రవారం రోజు లలితా సహస్రనామము, అర్చనలు, పూజ, అభిషేకాలు అన్నీ జరుగుతాయి. అయ్యప్ప స్వామికి బుధవారం రోజు అభిషేకం జరుగుతుంది. అన్నీ బాగా జరుగుతాయి. కాళికామాతకు అందరూ ఎవరి చేతులతోటి వాళ్ళందరూ అభిషేకాలు అమావాస్య రోజు చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు హోమాలు జరుగుతాయి. అమావాస్య రోజు లక్ష్మీ హోమం జరుగుతుంది, నారసింహ హోమము జరుగుతుంది. హోమాలు జరుగుతాయి. బాగా అందరికీ నమ్మకంగా ఎవరు మనసుకు వాళ్ళు ఎవరు కోరుకుంటే వాళ్ళ కోరికలు బాగా జరుగుతాయి.
ఓకే అమ్మా, thank you. నమస్తే మేడం.
నా పేరు జగదీశ్వరి అండి.
ఓకే.
ఇక్కడ ప్రతిరోజు నిత్యం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. శ్రావణ మాసము, కార్తీక మాసము, ధనుర్మాసంలో ఇంకా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. కాళికా అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతాయి. అమావాస్య రోజు హోమాలు, అభిషేకాలు అన్నీ చేస్తారు. భక్తులందరూ బాగా ఇక్కడ ఇష్టంగా వస్తారు గుడికి కూడా.
Thank you. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే.
రెగ్యులర్గా వస్తూ ఉంటారు?
రెగ్యులర్గా వస్తుంటామండి.
మీరు ఎలాంటి ప్రత్యేక అర్చనలు చేయించుకుంటూ ఉంటారు?
మేము హోమం చేయించుకున్నామండి. ప్రతి పౌర్ణానికి అమావాస్యకు జరుగుతుంటాయి హోమాలు, బాగా జరుగుతుంటాయండి. 4 గుళ్ళు, చాలా నూతనంగా కట్టిన దేవాలయము, బాగా జరుగుతుందండి.
Thank you.
Question చేస్తారా లేకపోతే?
నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఈ రత్నగిరి నగర్లో స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమం ఎంతో దేదీప్యమానంగా జరుగుతుంది. ఇక్కడ హరిహర క్షేత్రంగా వెలుస్తూ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు కూడా దైనందిన కార్యక్రమం, మహాలక్ష్మి హోమం, చండీ హోమాలు, తర్వాత గణపతి హోమాలు. హోమాలకి మనకి హైందవ శాస్త్ర ప్రకారం ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరగాలి అటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వాటిని ఇక్కడ ఉండేటువంటి ఈ ప్రాంత ప్రజలకు, గుంటూరు ప్రాంతానికి, యావత్ ప్రజానీకానికి మొత్తం మంచి జరిగేటువంటి విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఇక్కడ ఈ గుడి ప్రతిష్ట, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలకి తమ వంతు సహకారంగా చాలా చక్కగా ఈ కార్యక్రమ నిర్వహణ అనేటువంటి చేస్తున్నారు. ప్లస్ ఇంకా ఇక్కడ వీళ్ళు చేసేటువంటి కమిటీ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి హైందవ ధర్మాన్ని కాపాడటానికి కృషి చేయటం అనేటువంటిది చాలా ముదావహం, చాలా గొప్ప కార్యక్రమం.
నమస్తే.
ఇక్కడ ప్రత్యేకత అంటే అన్నీ అదే దక్షిణ కాళీది ప్రత్యేకత ఇక్కడ. ఇంకా అన్నీ ఒకే చోట ఉన్నాయి అమ్మ గుళ్ళన్నీ.
ఎటు తిరగకుండా అన్నీ ఒకే చోట అయిపోతున్నాయి.
ఒకే చోట ఉన్నాయి. గోశాల కూడా ఉంది ఇటు సైడు, మామూలుగా నవగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఒకే చోట ఉంటాయండి.
ఓకే అండి, thank you.
Thank you.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి, నేను అయ్యప్ప స్వామి భక్తుడిని. ఇది 38వ సంవత్సరం పడి మాకు గుడి ఫస్ట్లో కోనేరు గుడి ఇది. ఈ కోనేరులోని నీళ్లు తాగి బతికిన వాళ్ళం మేము. అక్కడ అలాగా అందరూ కలిసి కట్టుగా ఒక్కళ్ళు శ్రమ పంచి నేను కటారి తిరుపతి గారు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బృందం అందరూ కలిసి ఈ గుడిని నిర్మించారు. వారిని వారి కుటుంబాన్ని అందరూ చల్లగా కాపాడాలని కోరుతున్నాం. కానీ ఏంటంటే ఇక్కడ ఏది దొరికితే అది కంపల్సరీ జరిగిపోయింది. అది స్వామి చరణం.
Thank you అండి. ఇక్కడ అన్నదానం ఒకసారి తీస్తారు, అది కూడా.
అన్నదానం బామ్మ.
నవీన్, అన్నదానం క్లిప్పింగ్ తీసుకొచ్చేసి వెళ్దాం.
అరే అరే అటోలకి రా, ఇక్కడ ఎక్కడున్నారు?
మాయా.